ఉపాధి కల్పన ప్రధాన అంశంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగించుకుంటూ ప్రజలకు మరింత ఉపాధి అవకాశాలు లభించేలా చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. యూనియన్ బ్యాంక్ సిఎస్ఆర్ నిధులతో జిల్లాలో మహిళా సంఘాలలో కుట్టు మిషన్ శిక్షణ పొందిన నలుగురు మహిళలకు ఒక్కొక్కరికి సుమారు 25,000 రూపాయలు విలువ చేసే హైస్పీడ్ కుట్టు మిషన్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేందుకు ఉపయోగపడే విధంగా హైస్పీడ్ కుట్టు మిషన్ను అందిస్తున్నామని, దీని ద్వారా రోజు మరింత వేగంతో పనిచేసి ఎక్కువ బట్టలు కుట్టవచ్చని కలెక్టర్ తెలిపారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు సహకారం అందించేందుకు ముందుకు వచ్చిన యూనియన్ బ్యాంక్ ప్రతినిధులను కలెక్టర్ అభినందించారు. కుట్టు మిషన్ల ద్వారా ఒక మహిళ ఆర్థిక స్థితిగతులు మారడంతో పాటు వారి కుటుంబంలో, వారి ఇంట్లో పిల్లల జీవితాలలో సైతం మంచి మార్పులు వస్తాయని కలెక్టర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
సంతోషమైన దినమమ్మ. మా బ్యాంకింగ్ వైపు నుంచి వచ్చిన వాళ్ళందరికీ, మా ఎల్డిఎం గారికి, మా మేనేజర్లందరికీ ఇంత స్ఫూర్తి తీసుకొని ఈ ప్రోగ్రామ్ వెంటబడినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంతనే కాకుండా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక కీలకమైన అవసరాన్ని కరెక్ట్గా మన బ్యాంకర్లు కొందరు ముందుకు వస్తున్న సిఎస్ఆర్ నిధుల ద్వారానో వేరే నిధుల ద్వారానో వస్తున్న ఇండస్ట్రియలిస్ట్ కొంతమంది కరెక్ట్గా మనకున్న అవసరాన్ని ఒకటి పట్టారు. అదేంటి? ఉపాధి తీసుకోవడం కాదు, ఉపాధి కల్పించడం అనేది. సో ఇంత మంచి ప్రోగ్రామ్ అనేది ఇది ఒక కుట్టుక మషిన్ కాదనుకోకుండా ఇది ఒక కుటుంబాన్ని, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మార్చడానికి, వాళ్ళ పిల్లల భవిష్యత్తును మార్చడానికి, ఆ మహిళ పరిస్థితి, ఇంటిలో ఉన్న పరిస్థితిని కూడా మార్చడానికి ఇది ఒక ఆయుధం అని మనం అనుకోవాలి. కానీ ఇది కేవలం ఒక కుట్టుక మషిన్ అని మనం అనుకోకూడదు. తెలియక ఇది ఒక మొదటి అడుగు అమ్మ మనం వేసేది. మన జిల్లాలో చాలా కార్యక్రమాలు, గౌరవనీయులు మంత్రి గారు కూడా ఒక సెంటర్, టాస్క్ అనే సెంటర్ ప్రారంభిస్తున్నారు. తొందరలో ఉపాధి కల్పించడానికి ఒక సెంటర్ ప్రారంభిస్తున్నారు. ప్రభుత్వ ఆలోచన కూడా ఉద్యోగాల వరకు ఉద్యోగాలు కల్పించాలని, యువతులకైనా మహిళలకైనా ఇతరులకైనా ఉద్యోగాలు అందించాలనే ఆ మంచి ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీంట్లో మన జిల్లాలో నేను చెప్పినట్టు ఒక సెంటర్ ముందుగానే వచ్చిందమ్మా. ఇక్కడే మన ఐటీఐ కాలేజ్ పక్కనే ఒక టాస్క్ అనే సెంటర్ వచ్చింది. అది కూడా మన మేడం గారే చెప్పంగానే ఒక 2 రోజుల్లో మీ బిల్డింగ్ని అప్పగించడం జరిగింది. అదేదో కానీ కొంతమంది సంతోషంగా ఇచ్చారు, కొంతమంది.